హాయ్ అండి, మునగాకు చట్నీ చేద్దామని రాత్రే మొత్తం తుడుములన్నీ తీసేసుకుని ఆకైతే పక్కన సెపరేట్ చేసుకున్నాను. మార్నింగ్కి ఈజీగా చట్నీ చేయడానికి ఉంటుందని చట్నీ అయితే తాలింపు పెట్టేసి పక్కన పెట్టాను, చల్లారుతుందని. ఇప్పుడైతే ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ అయితే తక్కువ వేస్తున్నాను. మా బుడ్డది ఎప్పటి నుంచో బజ్జీ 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 అంటుంది, అందుకని ఇప్పుడు బజ్జీ వేస్తున్నాను. పిల్లలు ఏంటో కానీ ఇడ్లీ అస్సలు తినట్లేదు, అందుకే ఏదో పేరుకు మూడు ప్లేట్లు అయితే ఇడ్లీ అయితే వేసాను. ఏమన్నా బజ్జీ వేయకపోతే ఎదుగుంటా హోటల్ ఒకటి ఉందండి మాకు, అక్కడికి వెళ్ళిపోయి తెచ్చేసుకుంటాను అంటుంది. అందుకే రాత్రి మొత్తం కలిపేసి వండిచ్చాను. పొద్దుడికి బజ్జీ వేసేస్తున్నాను అనమాట. ఈరోజు మునగాకు చట్నీ చేశానండి, చాలా బాగా వచ్చింది. డిస్క్రిప్షన్లో పెట్టాను చట్నీ అసలు ఎలా చేయాలన్నది. వన్ మినిట్ వీడియోలో చట్నీ చేయడం అవ్వదు కదండి, అందుకే ఫుల్ వీడియో అయితే పెట్టాను. వీడియో నచ్చితే మీకు అది లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చట్నీ కూడా చేసేసాను. ఇంకా మా పాపకి స్కూల్కి టైం అయిపోతుందని గబగబా తాలింపు పెట్టేసి ఒక ప్లేట్లో అయితే ఇడ్లీలు ఫస్ట్ ఇడ్లీ తిను ఇడ్లీ తిను అని చెప్పి రెండు ఇడ్లీలు వేసి మిగతా నాలుగు బజ్జీలు వేసి ఇచ్చేసానండి.